Welcome to TG24TV. నేను మీ దివ్య. హుస్నాబాద్ పట్టణంలో ముదిరాజుల సంఘం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కరీంనగర్ జిల్లా ముదిరాజ్ మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి గిగురు రవీందర్ పలువురు మాట్లాడుతూ జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో రిజర్వేషన్ల అవకాశం కల్పిస్తామని అన్నారు.
జనాభా ప్రాతిపదికన బీసీ రిజర్వేషన్ల పెంపుకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగించి పూర్తి హక్కుల కల్పనకు జాతీయ స్థాయిలో బీసీ కుల గణనను చేపట్టుట, ముదిరాజులను బీసీడీ నుండి బీసీలోకి మార్పు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు. దైవం పేరుతో రాజకీయం చేసే బీజేపీ పార్టీని గద్దెదించి పేదల సంక్షేమం కోసం అనునిత్యం ఆలోచించే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడమే మన ముదిరాజుల లక్ష్యంగా ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. భారతదేశం ముందుకు పోవాలన్నా, ముదిరాజుల కులస్తులందరికీ న్యాయం జరగాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిపించుకుందామని అన్నారు.
రవీందర్, కరీంనగర్ జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్, జెడ్పీ ఫ్లోర్ లీడర్ని, అదేవిధంగా ముదిరాజ్ మహాసభ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్న ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి యొక్క మా బీసీ బంధుమిత్రులకు, అందులో ముదిరాజు బంధుమిత్రులకు ముఖ్యంగా ఈ యొక్క సందర్భంగా తెలియపరిచేది ఒకటే, ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో కులగణన చేపట్టేటువంటి యొక్క ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో ముదిరాజుల యొక్క మనుగడ భవిష్యత్ అంతా కాంగ్రెస్ పార్టీలో చేతిలో ఉంది. గతంలో ఉన్నటువంటి యొక్క పార్టీలను చూసినాం, కేవలం ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకున్న తప్ప రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికపరమైనటువంటి యొక్క అంశాల్లో కానీ, ఉద్యోగపరంగా కానీ ఎక్కడ కూడా వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి ఒక సందర్భాన్ని మనం చూడలేదు. దయచేసి బీసీలు, అందులో ముదిరాజులు ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్కు వెన్నుదన్నుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యమైన కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టు బీసీ ముదిరాజులను అధికారంలోకి వస్తే డి నుంచి ఏకి మార్చుతామని చెప్పి మాట ఇచ్చిండు. ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా బీసీ డి నుంచి ఏకి మార్చుతున్నటువంటి ఒక నమ్మకం ఉంది. అదేవిధంగా ఈ బీసీ కులాల కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసే దిశగా కూడా అడుగులేసిండు. అందులో భాగంగానే మొన్న బీసీ కులాల కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు నమ్మకం ఉంది, బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి ఆకాంక్షలు, బీసీల యొక్క మనుగడ అంతా కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉందని, రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ వల్లనే బీసీలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు, అందులో ముఖ్యంగా ముదిరాజులు కూడా అభివృద్ధి చెందుతారు అనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈసారి మొన్న ఏ విధంగానైతే అసెంబ్లీలో ఓటు చేసినామో ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈ బీసీలు ముదిరాజు మిత్రులు అందరూ కూడా, బంధుమిత్రులు అందరూ కూడా కాంగ్రెస్కు ఓటేసి వెలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఒక సందర్భంగా నేను ప్రతి ఓటరుకు నమస్కరించి మనవి చేస్తాను. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత.
జై జై ముదిరాజ్, వర్ధిల్లాలి.